Hi hello welcome to my channel anchor Rachana. Eden Gardens సిక్సర్ల వర్షంతో తడిసిపోయింది. కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో punjab kings అద్భుత విజయం సాధించింది. జానీ బెయిర్స్టో పవర్ఫుల్ సెంచరీతో భారీ స్కోర్ను అలవోకగా ఛేదించింది. బౌండరీలతో విరుచుకుపడ్డ బెయిర్స్టో కేవలం నలభై ఎనిమిది బంతులలో నూట ఎనిమిది పరుగులు, తొమ్మిది సిక్స్లు, ఎనిమిది ఫోర్లు చేసి నాటౌట్గా నిలిచాడు. అగ్నికి ఆజ్యం తోడైనట్లు చివర్లో శశాంక్ సింగ్ చెలరేగి ఆడాడు. దీంతో కేకేఆర్ విధించిన రెండు వందల అరవై రెండు పరుగుల లక్ష్యాన్ని punjab kings కేవలం రెండు వికెట్లు కోల్పోయి ఎనిమిది బంతులు మిగిలి ఉండగానే ఛేదించింది. టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలోనే భారీ రన్ చేజ్ రికార్డు నమోదు చేసింది. ఇరవై నాలుగు సిక్సర్లలో సిక్సర్ల ప్రపంచ రికార్డు నెలకొల్పింది punjab kings. కేకేఆర్ బ్యాటర్లు పద్దెనిమిది సిక్స్లు బాదడంతో అత్యధిక సిక్సర్లు నమోదైన మ్యాచ్గా ఈ మ్యాచ్ నిలిచింది. కోల్కతా నైట్ రైడర్స్ విధించిన రెండు వందల అరవై రెండు పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో punjab kings బ్యాటర్లు అది నుంచే ఆకాశమే హద్దుగా చెలరేగారు. ప్రభ్ సిమ్రన్ సింగ్ యాభై నాలుగు పరుగులు ఇరవై బంతులలో నాలుగు ఫోర్లు ఐదు సిక్స్లతో కలిసి జానీ బెయిర్స్టో గట్టి పునాది వేశారు. ప్రభ్ సిమ్రన్ సింగ్ రనౌట్గా వెనుతిరిగిన తర్వాత క్రీజ్లోకి వచ్చిన రిస్కో ఇరవై ఆరు పరుగులు పదహారు బంతులలో ఒకటి ఫోర్ రెండు సిక్స్లు చేశారు. ఆ తర్వాత వచ్చిన శశాంక్ సింగ్ అరవై ఎనిమిది పరుగులు ఇరవై ఎనిమిది బంతులలో రెండు ఫోర్లు ఎనిమిది సిక్స్లు సిక్సర్లతో విరుచుకుపడ్డాడు. బెయిర్స్టోతో కలిసి లాంఛనం పూర్తి చేశాడు. దీంతో పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలోనే పంజాబ్ లక్ష్యం ఛేదించింది. punjab kings బ్యాటర్ల దాటికి కేకేఆర్ బౌలర్లందరూ తేలిపోయారు. సునీల్ నరైన్ మాత్రమే కాస్త ప్రభావం చూపగలిగాడు. నాలుగు ఓవర్లు వేసి ఇరవై నాలుగు పరుగులు ఇచ్చిన నరైన్ ఒకటి వికెట్ పడగొట్టాడు. విరుచుకుపడ్డ కేకేఆర్ ఓపెనర్లు punjab kings రెగ్యులర్ సారథి శిఖర్ ధావన్, కెప్టెన్ బాధ్యతలు చేపట్టిన శామ్ కరణ్ టాస్ గెలిచి తొలుత బౌలింగ్ ఎంచుకున్నాడు. బ్యాటింగ్కు వచ్చిన కోల్కతా నైట్ రైడర్స్ ఆటగాళ్లు ఆది నుంచే విరుచుకుపడ్డారు. ఓపెనర్లు ఫిలిప్ ఏ డెబ్బై ఐదు పరుగులు ముప్పై ఏడు బంతులలో ఆరు సిక్స్లు ఆరు ఫోర్లు, అలాగే సునీల్ నరైన్ డెబ్బై ఒకటి పరుగులు ముప్పై రెండు బంతులలో తొమ్మిది ఫోర్లు నాలుగు సిక్స్లు ఆకాశమే హద్దుగా చెలరేగారు. ఇద్దరు హాఫ్ సెంచరీ సాధించడంతో పది పాయింట్ రెండు ఓవర్లలోనే కేకేఆర్ నూట ముప్పై ఎనిమిది పరుగులు చేసింది. ఆ తర్వాత క్రీజ్లోకి వచ్చిన రసెల్ ఇరవై నాలుగు పరుగులు పన్నెండు బంతులలో రెండు ఫోర్లు, రెండు సిక్స్లు చేశారు. అనంతరం వెంకటేష్ అయ్యర్ ముప్పై తొమ్మిది పరుగులు, ఇరవై మూడు బంతులలో మూడు ఫోర్లు, అలాగే రెండు సిక్స్లు. శ్రేయస్ అయ్యర్ ఇరవై ఎనిమిది పరుగులు, పది బంతులలో ఒకటి ఫోర్, మూడు సిక్స్లు దూకుడుగా ఆడటంతో కేకేఆర్ భారీ స్కోర్ చేసింది. చివర్లో రింకు సింగ్ ఐదు, రమణ్దీప్ సింగ్ ఆరు not out పరుగులు చేశారు. నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి కేకేఆర్ రెండు వందల అరవై ఒకటి పరుగులు చేసింది. పంజాబ్ బౌలర్లలో హర్షదీప్ సింగ్ రెండు వికెట్లు పడగొట్టగా శామ్ కరణ్ ఒకటి, హర్షల్ పటేల్ ఒకటి, రాహుల్ చాహర్ ఒకటి వికెట్ తీశారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.